భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ పిలుపు మేరకు ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లిలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. CPIML New Democracy Tekulapalli మండలం కార్యదర్శి కల్తీ వెంకటేశ్వర్లు, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు డి ప్రసాద్ మాట్లాడుతూ ఆదివాసీ ప్రజల హత్యాకాండను సాగిస్తున్న ఆపరేషన్ను నిలిపివేయాలి అని, శాంతి చర్చలకు వస్తామని ప్రకటనలు చేస్తున్న మావోయిస్టులను పట్టుకుని కాల్చి చంపడం చట్టవిరుద్ధమని, వెంటనే సైనిక బలగాలను వెనక్కి రప్పించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో పీవైఎల్ రాష్ట్ర సహాయ కార్యదర్శి నోముల భానుచందర్, మండల కార్యదర్శి Thotakuri Satish, CPIML New Democracy నాయకులు బిచ్చా, ఐఎఫ్టియు నాయకులు బొండా మంచా, మేకల వినోద్, ఆటో వర్కర్ సీనియర్ నాయకులు సురేష్, మజ్ను, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
కర్రెగుట్టలపై సుమారు 15,000 మంది కేంద్ర ప్రభుత్వ పోలీసు బలగాలు హెలికాప్టర్లతోటి, డ్రోన్లతోటి దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనధికార లెక్కల ప్రకారమే, మీడియాలో వస్తున్నటువంటి లెక్కల ప్రకారమే సుమారు 30 మంది రాత్రి ఎన్కౌంటర్లో చనిపోయినట్టుగా ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే నక్సలైట్లు చర్చలకు రాండి, చర్చలకు మేము సిద్ధమని చెప్పి ప్రకటిస్తున్నారు. నక్సలైట్ల తరపున ప్రతినిధి వర్గాన్ని కూడా, చర్చల ప్రతినిధి వర్గాన్ని కూడా వాళ్ళు ప్రకటించి ఉన్నారు. ప్రధానంగా హరగోపాల్ గారు, అదేవిధంగా భగత్ సింగ్ మేనల్లుడు జగన్మోహన్ సింగ్, ఇంకా హైకోర్టు రిటైర్డ్ జడ్జి చంద్రకుమార్ గారు ముగ్గురిని మేము మా తరపున మేము చర్చల ప్రతినిధులు పిలుస్తున్నామని చెప్పేసి మా ప్రతినిధులు వీళ్ళని ఇప్పటికే ఆపరేషన్ కగారిని ఆపాలని చెప్పి వాళ్ళు పలుమార్లు లెటర్లు విడుదల చేయడం జరిగింది. అయినా కేంద్ర ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదు. అది ఏకపక్షంగా దాడులు కొనసాగిస్తూ ఉంది. ఈ దాడుల్లో ప్రధానంగా ఆదివాసీ మహిళలు, పిల్లలు, వృద్ధులు చనిపోవటం జరుగుతుంది. పాలు తాగే పసికందు నుంచి వృద్ధుల వరకు కూడా ఈ కాల్పులో చనిపోతూ ఉన్నారు, చిత్రహింసలు గురి చేస్తున్నారు. కర్రెగుట్ట ప్రాంతంలో ఉన్న పరిసర గ్రామాలని ఇప్పటికే బలగాలు ఖాళీ చేయించినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ ఊళ్ళ నుంచి ఎలగొట్టే పరిస్థితి ఉంది. అందుకే ఏడా పడా లేకుండా, రాత్రి అనకుండా, పగులు అనకుండా జరుగుతున్నటువంటి ఈ బాంబుల దాడులు ఏవైతున్నాయో బాంబుల దాడుల్ని ఆపాలని, అదేవిధంగా ఆపరేషన్ కగారును ఆపాలని, చర్చలకి రావాలని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, ఈ దేశ సమాజం మొత్తం కూడా కోరుకుంటున్నారు. కనుక చంపే హక్కు ఎవరికి లేదు. బహిరంగంగా అమిత్ షా ప్రకటిస్తున్నాడు, మేము చంపుతామని. మార్చి 2026 వరకు మేము ఒక్క నక్సలైట్ లేకుండా చేస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటిస్తున్నాడు. అది చంపుతామని చెప్పేసి ప్రకటించడం అంటే అది అటెంప్ట్ మర్డర్ కింద లెక్క. అందుకే ఆ బహిరంగంగా నేను 26 మార్చి 2026 వరకు చంపుతామని చెప్పి అమిత్ షా ప్రకటిస్తున్నప్పటికీ కూడా ఎలాంటి చర్యలు లేవు. అందుకని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగువచ్చి నక్సలైట్లతో చర్చలు జరిపి జరుగుతున్న ఆపరేషన్ కగార్ని ఎమ్మటే నిలుపుదల చేయాలని చెప్పి CPIML న్యూ డెమోక్రసీ పిలుపునివ్వడం జరుగుతుంది. ఆ పిలుపులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందుకని ఎప్పటికైనా ఆపరేషన్ కగార్ని ఆఫ్ చేయాలని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టి కూడా కోరుతూ ఉంది. అందుకే తక్షణమే నక్సలైట్తో చర్చలు జరిపి జరుగుతున్న మారణ హోమాన్ని ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.